డెబ్బదారవ సర్గము. భరతుడు తన తండ్రియగు దశరథునకు అంత్యక్రియలొనర్చుట. కైకేయిసుతుడగు భరతుడు శోకముతో కుమిలిపోవుచుండగా మాటాడుటలో నేర్పరి మృదుమధుర వచనుడు అయిన వశిష్ఠ మహర్షి అతనితో ఇట్లు నుడివెను. ఓ రాజకుమారా, మహాయశస్వి, ఇది శోకమునకు సమయముగాదు, శోకింపవలదు. నీకు మేలుకలుగుగాక. ఇక మహారాజునకు ఉత్తమగతులు కలుగుటకై అంత్యక్రియలు జరపవలసిన సమయమిది. కర్తవ్యమునకు సిద్ధపడుము. అంతట ధర్మజ్ఞుడైన భరతుడు వశిష్ఠుని వచనములను విని మనస్సును కుదుటబరచుకునెను. అనంతరము అతడు తండ్రియగు దశరథునకు విధ్యుక్తముగా ప్రేత సంస్కారములను ప్రారంభించెను. దశరథుని కళేబరమును తైలద్రోణి నుండి తీసి భూమిపై ఉంచిరి. చాలకాలము నూనె తొట్టిలో నుండుట వలన శవము యొక్క ముఖము పాలిపోయి ఉండెను. అవయవములు శిథిలము కాకుండుట వలన చూచెడి వారికి రాజు నిద్రించుచున్నట్లు కనబడుచుండెను. అనంతరము శవమునకు స్నానాది సంస్కారములను ముగించి రత్నములను తాపిన పాడెపై దానిని పరుండబెట్టిరి. పిమ్మట భరతకుమారుడు మిగుల దుఃఖితుడై తండ్రిని గూర్చి ఇట్లు విలపింపసాగెను. ఓ తండ్రి, నేను మాతాతగారింటి నుండి కేకయరాజ్యము నుండి తిరిగిరాకముందే ధర్మజ్ఞుడైన శ్రీరాముని మహాబలశాలి అయిన లక్ష్మణుని వనములకు పంపి నీవు ఇట్లు స్వర్గ ప్రయాణమునకు ఎందులకు నిర్ణయించుకొంటివి? ఓ మహారాజా, ఎంతటి గొప్ప కార్యములనైనను అవలీలగా సాధించినట్టి పురుషసింహుడైన శ్రీరాముని ఎడబాసి దుఃఖితుడైన ఈ సేవకుని నన్ను ఇచ్చట దిక్కులేని వానినిగా చేసి అయ్యో, ఎచ్చటికి వెళ్ళుదువు? ఓ మహారాజా, నాయనా, నీవేమో స్వర్గస్థుడవైతివి, శ్రీరాముడేమో వనములకు జేరెను. నీవు నిన్నటివరకు పాలించిన ఈ అయోధ్యాపుర ప్రజల యొక్క యోగక్షేమములను ఇక చూచువారెవరు? ఓ మహారాజా, నీవులేకపోవుటచే ఈ రాజ్యము దిక్కులేనిదే అనాథయే కళావహీనమైయున్నది. నేడు ఈ పురము నాకు చంద్రుడులేని రాత్రివలె తోచుచున్నది. దిక్కుతోచనివాడై దీనుడై ఇట్లు విలసించుచున్న ఆ భరతునితో వశిష్ఠ మహాముని మరల ఇట్లు పలికెను. ఓ మహాబాహు, మహారాజుగారికే ఆచరింపవలసిన ప్రేత కార్యములను నిర్విచారముగా ప్రశాంతముగా నిర్వహింపుము. అంతట భరతుడు అట్లేయని పలికి వశిష్ఠుని వచనములను తలదాల్చి ఋత్విజులను, పురోహితులను, ఆచార్యులను ఋత్విజః యజ్ఞకర్మణి వృతాః యజ్ఞాదికర్మలను నిర్వహింపజేయువారు, పురోహితాః పురోహితపరత్వేన శాంతి పౌష్టికాది క్రియాప్రవర్తక శాంతి ప్రవర్ధకములైన క్రియాకలాపములను నడిపించువారు. పురోహితులు. ఆచార్యాః వశిష్ఠ వామదేవాదయః వేదధర్మ విధులను నిర్వహింపజేయుటలో కుశలురు. అందరినీ అన్ని విధములుగా ప్రేరేపించెను. ఋత్విజులు యాజకులు మహారాజుగారి అగ్నిశాల నుండి గార్హపత్య అగ్నులను బయటికి తీసుకొని వచ్చి యథావిధిగా హోమములను నెరపిరి. పిమ్మట పరిచారకులు మహారాజు శవమును పల్లకీలో శ్మశాన భూమికి తీసుకుని వెళ్ళిరి. ఆ సమయమున వారి కంఠములు గద్గదములాయెను, కనుల నుండి అశ్రువులు ధారలుగట్టెను, మనస్సులు వికలములయ్యెను. అప్పుడు పురజనులు ఆ మార్గమునందు వివిధములగు వస్త్రములను పరచుచు వెండి బంగారు పువ్వులను వెదజల్లుచు ఆ శవయాత్రలో ముందు భాగమున నడచిరి. ఆ శవమును శ్మశానమునకు చేర్చిన పిమ్మట చితి సిద్ధపరచబడెను. ఆ చితియందు జనులు చందనపు చెక్కలను, అగరుముక్కలను, గుగ్గులు పుల్లలను, సరళ పద్మక దేవదారు చెక్కలను ఉంచిరి. కొందరు ఇంకను పలువిధములగు సుగంధ ద్రవ్యములను చల్లిరి. పిమ్మట ఋత్విజులు రాజశవమును పల్లకీ నుండి బయటికి తీసి దానిని చితిపై ఉంచిరి. అనంతరము ఋత్విజులు వేదమంత్రములను పఠించుచుండగా, ఉద్గాతలు సామగానములు చేయుచుండగా భరతుడు చితికి నిప్పంటించెను. పిమ్మట కౌసల్యాదిరాజపత్నులు వృద్ధులైన పరిచారకులతో గూడి తమ తమ అర్హతలను అనుసరించి పల్లకీలలోనూ రథాదులపైనను అప్పుడు శ్మశానమునకు చేరిరి. పిదపవారు అశ్వమేధాది యజ్ఞములను ఆచరించిన ఆ మహారాజు యొక్క శవమునకు సవ్యాపసవ్యములుగా ప్రదక్షిణలను ఒనర్చిరి. అట్లే ఋత్విజులును ఆ చితికి ప్రదక్షిణములను గావించిరి. ఆ సమయమున దినముగా ఏడ్చుచున్న వేలకొలది స్త్రీల ఆర్తనాదములు క్రౌంచపక్షులరుపుల వలె వినబడెను. శోకవివశలై వెక్కి వెక్కి ఏడ్చుచున్న ఆ రాజపత్నులు ఎంతయు విలపించుచు తమ తమ వాహనములపై సరయునది తీరమునకు చేరి వాహనముల నుండి క్రిందికి దిగిరి. అంతటా ఆ రాజపత్నులను మంత్రులను పురోహితులను భరతునితో గూడి నదీజలముల తర్పణములను విడిచిరి. పిమ్మట అందరును కన్నీరు గార్చుచు నగరమున ప్రవేశించిరి. తరువాత పది దినముల వరకును నిత్యము నేలపై శయనించుచు ప్రేతతో శవముతో సహా అగ్నులను వెలుపలికి తీసుకుని వచ్చుట, శవమునకు స్నానాది సంస్కారములను నడుపుట, దానిని శ్మశానమునకు చేర్చుట, శవమును చితిపై ఉంచుట, మంత్రపూర్వకముగా చితికి నిప్పు అంటించుట, దానికి ప్రదక్షిణములను ఒనర్చుట, నదీజలములలో తర్పణములను అర్పించుట, పదిదినములు ముగియు వరకు మూతాశౌచమును పాటించుట, భూమిపై శయనించుట మొదలగునవి ఉత్తరక్రియలలోని కొన్ని అంశములు. దుఃఖమును దిగమ్రింగుచు అంత్యక్రియలను నెరపిరి. వాల్మీకమహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు డెబ్బది ఆరవ సర్గము సమాప్తము.